యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం మాటల యుద్ధం పులివెందుల సోదరులు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు అవకాశం మీరే కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల నియోజకవర్గంలో మైనార్టీకి చెందిన ముస్లిం సోదరులు చాలామంది ఉన్నారు. కొంతమంది వైకాపా నేతల కుటుంబాలకు అండదండలు ఇస్తూ ఉన్నారు. అదే వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, రాజారెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు. వీళ్లకు పులివెందుల్లో ముస్లిం సోదరులు పూర్తి సపోర్ట్ ఉంది. మరికొంతమంది ముస్లిం సోదరులు కూడా ఉన్నారు. వాళ్ళు తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇటీవల కాలంలో బీటెక్ రవి ఓ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి ముస్లిం సోదరులకు వైఎస్ కుటుంబీకులు చేసింది శూన్యం అన్నారు. అటు తర్వాత కరోనా టైంలో ఇస్మాయిల్ అనే ఆయన చనిపోతే ఆయనను చూసేందుకు కూడా వైఎస్ కుటుంబీకులు రాలేదు అని ఎద్దేవా చేశాడు. ఆ తర్వాత ముస్లిం సోదరులకు పులివెందుల కుటుంబీకులు చేసింది ఏమీ లేదు అని బీటెక్ రవి మాట్లాడారు. ఇదే అంశాన్ని దృష్టిలో ఉంచుకొని ముఖ్యంగా పులివెందుల వైకాపా కుటుంబానికి చెందిన ముస్లిం సోదరులు, అదే వైకాపా ముస్లిం సోదరులు వీళ్ళు కూడా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి బీటెక్ రవి మతాల మధ్య చిచ్చు పెడుతూ ఉన్నాడు అని, ఘర్షణ వాతావరణం కల్పించేందుకు ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అని, ఇది మంచి పద్ధతి కాదు అని, ఈ మాటలు మానుకోవాలి అని, అసలు 15 ఏళ్లుగా పరిపాలన చేసిన అప్పటి నారా చంద్రబాబు నాయుడు పులివెందుల ముస్లిం సోదరులకు ఏం చేశాడో సిద్ధంగా ఉండాలి అని, చర్చించేందుకు మేము సిద్ధము అని బీటెక్ రవికి సవాల్ విసిరారు రసూల్ అనే ఆయన. అటు తర్వాత ఈ ఇస్మాయిల్ విషయానికి వస్తే ఇస్మాయిల్ కరోనా సమయంలో చనిపోయిన తర్వాత వైఎస్ కుటుంబీకుల్లో ఎంపీ అవినాష్ రెడ్డి వచ్చి పరామర్శించడం కూడా జరిగింది అన్నారు. అనవసరంగా రాద్ధాంతం చేయడం పద్ధతి కాదు అని, ముఖ్యంగా మా నాయన్ను రాజకీయాల్లోకి వాడుకోవడం సరైన పద్ధతి కాదు అని బీటెక్ రవిని హెచ్చరించే అంశంలో భాగంగా ఇస్మాయిల్ కుమారుడు కూడా ఈ సమావేశంలో మాట్లాడాడు. ఈ విధమైన పరిస్థితి కొనసాగుతుంది. ఏది ఏమైనప్పటికీ ఇటీవల కాలంలో ముస్లిం సోదరుల మాటల యుద్ధం ఎక్కువ అయ్యింది. వక్ఫ్ బోర్డు సంబంధించి సమస్యలు కావచ్చు, ఆ తర్వాత ఇతర రకాల సమస్యలు కావచ్చు.
అది కాక ఇటీవల కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం ఓ పదవిని, హజ్ కమిటీ పదవిని పులివెందుల నేతలకు కట్టబెట్టడం కూడా ఇది పెద్ద చర్చాంశనీయం అయ్యింది. ఏది ఏమైనప్పటికీ ఇటీవల కాలంలో ఎందుకో మాటల యుద్ధం ప్రారంభమైంది. ఒకరికొకరు ఛాలెంజ్లు విసురుకుంటున్నారు, మాటలకు చర్చలకు సిద్ధమా అంటూ ఉన్నారు అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.